హలో అండి, welcome back to my channel. నేను మీకు ఈరోజు తోటకూర ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను. తోటకూర ఎలా చేసినా కూడా రుచిగానే ఉంటుంది, కానీ నేను చూపించేలాగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ముందుగా మనకి కావలసినవి రెండు మీడియం సైజ్ ఆనియన్, ఐదు నుండి ఆరు వరకు పచ్చిమిర్చి తీసుకోండి. తరువాత కరివేపాకు కావలసినంత. కొందరు తోటకూరలో కరివేపాకు వేయరు, వేసుకుంటేనే చాలా బాగుంటుంది ఫ్లేవర్. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇలా నేను కట్ చేసి పెట్టుకున్నాను. తోటకూర మూడు నుండి నాలుగు సార్లు ఉప్పు నీటిలో శుభ్రంగా కడిగి ఇలా కట్ చేసుకోవాలి. తోటకూరలో టమాటో వేస్తేనే బాగుంటుంది. నేనైతే వన్ మీడియం సైజ్ టమాటో ఇలా స్లైసెస్లా కట్ చేసి పెట్టుకున్నాను. మనకు మెయిన్ ఇంగ్రీడియంట్ గార్లిక్ అండి. ఇది వేయకపోతే తోటకూరకు అసలైన టేస్ట్ రాదు. నేనైతే పది నుండి పన్నెండు రెబ్బలు తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని సరిపడినంత ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడెక్కాక ఆవాలు ఒక టీ స్పూన్, జీలకర్ర ఒక టీ స్పూన్, ఒక ఎండుమిర్చి, మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాము. ఉల్లిపాయలు కొంచెం వేగాక కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. గార్లిక్ని ఇక్కడ నేను చూపించేలాగా కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది.
ఆల్మోస్ట్ అన్నీ వేగిపోయాయి. ఆనియన్ కూడా బ్రౌనిష్ కలర్లో వచ్చేసిందండి. ఆనియన్ మాడిపోకుండా మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుకోండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న తోటకూరను మెల్లగా సిమ్లో ఉంచి వేసుకోండి. తరువాత సరిపడినంత ఉప్పు వేసి మిక్స్ చేసుకోవాలి. తోటకూర ఉడికేటప్పుడు అందులో నీరు వస్తుందండి. ఆ నీరంతా ఇంకిపోయేదాకా ఉడికించుకోవాలి. చూడండి ఎంత నీళ్ళు వచ్చేసాయో. తోటకూర కొంచెం కలర్ చేంజ్ అయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలను వేసుకుని కలుపుకోవాలి. చూడండి, టమాటో కూడా ఆల్మోస్ట్ ఉడికేసిందండి. కలర్ కూడా చేంజ్ అయిపోయింది. ఇప్పుడు సరిపడేంత కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తోటకూర ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇది చపాతీకి, దోశకి, అన్నంలోకి చాలా బాగుంటుందండి. చూశారు కదండి తోటకూర ఫ్రై ఎంత ఈజీగా ఉందో చేయడానికి. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి. నచ్చితే కింద కామెంట్ చేసి షేర్ చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే one like one motivation. Until then bye bye.